శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి అంశం ఏమిటి అంటే అండి, కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడి యొక్క చరిత్ర ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవలసినటువంటిది. ఎందువల్ల అంటే, కార్తవీర్యార్జునో నామ రాజాబాహు సహస్రవాన్ తస్య సంస్మరణాదేవ హృతం నష్టం చ లభ్యతే అని చెప్పి మనకి చెప్పబడుతోంది. చాలా గొప్ప రాజుగా చెప్పబడుతోంది ఈ యొక్క కార్తవీర్యార్జునుడి యొక్క చరిత్ర. అసలు ఈ కార్తవీర్యార్జునుడు ఎవరు, ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. పురాతన కాలంలో హైహేయ వంశానికి చెందినటువంటి ఒక మహారాజు పుత్ర సంతతి లేక చాలా బాధపడుతూ ఉన్నాడు. ఆయన పేరు కృతవీర్యుడు. కృతవీర్యుడు యొక్క తండ్రి యయాతి మహారాజు. అయితే ఈ యొక్క కృతవీర్యుడికి సంతతి లేక వంశం అది కూడా క్షీణించి క్షీణించిపోతుందేమో అని చాలా భయపడినటువంటి ఆ కృతవీర్యుడు దత్తాత్రేయుడి కోసం ఘోరమైనటువంటి తపస్సు చేసి దత్తాత్రేయుడిని ప్రత్యక్షం చేసుకుని చక్కనైనటువంటి సంతతి కావాలి అని చెప్పి మరి దత్తాత్రేయుడిని కోరుకోవడం అయితే జరిగింది. దానికి దత్తాత్రేయుడు వరమిస్తాడు. వెంటనే మరి ఈయన కూడా ఎవరు, ఈ యొక్క కృతవీర్యుడు కూడా చాలా ధర్మాత్ముడు, ధర్మ పరాక్రముడు. అయితే వెంటనే ఏం చేస్తాడయ్యా అంటే అనేకమైనటువంటి ఆశ్రమాలకు అది కూడా తిరుగుతాడు ఈయన కృతవీర్యుడు. ఒకానొక సమయంలో పూర్వకాలంలో హైహేయ వంశం ప్ర ప్రభావం అంతా కూడా తగ్గిపోయింది. అప్పట్లో కృతవీర్యుడు సంతానం లేక తపస్సు చేసి అత్రి మహర్షి వద్దకు వెళ్ళాడు. ఆ యొక్క అత్రి మహర్షి వద్దకు వెళ్ళేటప్పటికీ ఆయన యొక్క ఆశీర్వచనం అది కూడా ఇస్తాడు. అత్రి మహర్షి తన సతీ సత్యవ్రత అయినటువంటి అనసూయ ఆశీర్వచనంతో ఒక మహాపురుషుడు పుట్టాలి అని చెప్పి ఆవిడ ఆశీర్వచనం చేస్తుంది. అప్పుడు అలా జన్మించినటువంటి వాడే ఈ యొక్క కార్తవీర్యార్జునుడు. తన బాల్యంలోనే కార్తవీర్యార్జునుడు ఘోరమైనటువంటి తపస్సు చేసి శివుణ్ణి ప్రత్యక్షం చేసుకున్నాడు. అంతేకాకుండా అతనికి వెయ్యి చేతుల్ని ప్రసాదంగా ఇచ్చాడండి. ఎవరు? పరమేశ్వరుడు. నీ శరీరంలో సహస్రబాహువులతో తానే స్వయంగా ఉంటాను అని చెప్పి కూడా వరాన్ని ఇస్తాడు. ఈ శక్తితో కార్తవీర్యార్జునుడు అపారమైనటువంటి పరాక్రమాన్ని పొందాడు. అతని శరీరం నుండి ప్రక ప్రకాశించేసే చాలా శక్తివంతుడు ఈ యొక్క కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడు తన పితారాజ్యాన్ని పొందాక అవంతి అంటే ఉజ్జయిని రాజధానిగా చేసుకుని పాలించాడండి. ఇతని పరిపాలన ఎలా ఉండేదయ్యా అంటే చాలా ధర్మంగా న్యాయంగా కూడా ఉండేది.
దేశమంతా కూడా శాంతియుతంగా ఉండడం, దేవతలు కూడా ఇతని రాజ్యాన్ని చాలా గౌరవించేవారు. ఇతని రాజ్యంలో సకాలంలో వర్షాలు పడ్డం, పంటలవి సుభిక్షంగా పండడం, అన్నీ చక్కగా ఉండడం, ఇలా ఉంటూ ఉండేది. ఒకసారి కార్తవీర్యార్జునుడు తన పరివారంతో కలిసి నర్మదా నదిలో స్నానానికి వెళ్ళాడు. అతడు వెయ్యి చేతులతో నదిలో దూకడంతో ప్రవాహం అంతా కూడా స్తంభించి ఆగిపోయింది. అదే సమయంలో రావణుడు అక్కడ ఒక శివలింగానికి అర్చన చేస్తూ నదిలో నీరు తెచ్చుకునేందుకు ప్రయత్నం చేస్తున్నట్ట. ఆ ప్రవాహం ఆగిపోవడం చూసి చాలా ఆశ్చర్యపోయాడు. తర్వాతి క్షణాల్లో కార్తవీర్యార్జునుడి మీదకి ద్వంద్వ యుద్ధానికి వచ్చాడు. కార్తవీర్యార్జునుడు రావణాసురుణ్ణి ఓడించి చెరసాల్లో బంధిస్తాడు. రావణుడి తండ్రి విశ్రవముని కార్తవీర్యార్జునుడి వద్దకు వచ్చి తన కుమారుణ్ణి విడిపించమని ప్రార్థించగా ఆయన వెంటనే విడిచిపెడతాడండి. క్రమంగా కార్తవీర్యార్జునుడిలో అహంకారం పెరిగిపోయింది. తాను శివభక్తుణ్ణి, అనేక దేవతలందరినీ కూడా జయించిన జయించిన వాడు అని చెప్పి ఒక గర్వం అయితే వచ్చింది ఆయనకి. ఒకరోజు ఇతడు తన సైన్యంతో కలిసి జమదగ్ని మహర్షి ఆశ్రమానికి వెళ్ళేటండి. అక్కడ మహర్షి కామధేనువు అనేటువంటి పుణ్య గోమ గోమాత సాయంతో అతిథి సత్కారాలన్నీ కూడా కార్తవీర్యార్జునుడికి చేశాడు. ఆ సత్కారాలన్నీ చూసినటువంటి యొక్క కార్తవీర్యార్జునుడు చాలా ఆశ్చర్యపోయేటండి. ఈ మహర్షి యోగ బలంతో అన్నీ ఎలా పొందుతున్నాడు అని చెప్పి ఆ తర్వాత ఆ యొక్క కామధేనువు అనేటువంటి గోవుని తన రాజ్యంలో ఉండాలి, నాకు ఇచ్చేయని చెప్పి కోరగా దానికి జమదగ్ని మహర్షి వారు తిరస్కరించడంతో కార్తవీర్యార్జునుడు బలవంతంగా ఆ గోవుని మరి తీసుకువెళ్ళిపోయేట తనతో పాటు. ఇది చూసినటువంటి జమదగ్ని మహర్షి కుమారుడు పరశురాముడు కోపంతో కార్తవీర్యార్జునుడు రాజధానికి వెళ్ళి అతనితో యుద్ధానికి దిగాడు. సహస్రబాహు అయినా సరే, అంటే వెయ్యి చేతులున్నా సరే పరశురాముడి వినాశన బలానికి నిలబడలేకపోయాడు. మరి యుద్ధంలో కార్తవీర్యార్జునుడు తన వెయ్యి చేతులతో ఆయుధాలు ప్రయోగించిన పరశురాముడు అక్షయ తల్వార్ సహాయంతో అతని అన్ని చేతుల్ని కూడా తొలగించి చివరికి శిరచ్ఛేదం చేశాడు. కార్తవీర్యార్జునుడి మరణాన్ని చూశాక అతని కుమారులు కోపంతో జమదగ్ని మహర్షిని వధిస్తారు. ఇది చూసిన పరశురాముడు ప్రపంచంలో ఉన్న క్షత్రియులపై ఇరవై ఒక్కసార్లు యుద్ధం చేసి భూమిని క్షత్రియరహితంగా చేశాడు. ఈ యుద్ధం తర్వాత ఆయన తపస్సు కూడా వెళ్ళిపోయాడు. పురాణాల్లో మరి కార్తవీర్యార్జునుడు ధర్మాత్ముగా ధర్మాత్ముడిగా, శక్తివంతుడిగా, శివభక్తుడిగా, కానీ చివరిలో అహంకారంతో నాశనమైన వాడిగా చిత్రింపబడ్డాడు. ఇతడి కథ మనకి ఏం చెబుతుంది అంటే, శివానుగ్రహం ఎంత గొప్పదో ధర్మ మార్గం పక్కన పెడితే అంతలా వినాశనం కూడా తప్పదు. ఈ యొక్క కార్తవీర్యార్జునుడి యొక్క చరిత్ర ఏ ఏ పురాణాల్లో ప్రస్తావనలో ఉంది అంటే భాగవతంలో ఉంది, హర్ష చరిత్రలో ఉంది, అలాగే శివ పురాణంలో కూడా ఉంది, వాయు పురాణంలో కూడా ఉంది, రామాయణంలో కూడా ఉందండి. కార్తవీర్యార్జునుడి యొక్క కథ కేవలం ఒక రాజు జీవితం కాదండి. ఇది ఒక శక్తి, భక్తి, అహంకార పరిమితి మరియు ధర్మచక్రాల గొప్పతనాన్ని చూపించేటువంటి పురాణమైనటువంటి గాథ. సహస్రబాహువైన శాపానికి గురి కావడం, ఒక బ్రాహ్మణ తేజం ఎదుట అతడి పరాజయం, అన్నీ మానవ సంస్కృతికి పెద్ద బోధనగా నిలుస్తాయి ఇవన్నీ కూడా. మరి దీనిని బట్టి అర్థమైన నీతి ఏమిటి అంటే అండి, మనకి కొద్దిగా కష్టమైనప్పటికీ కూడా ఎప్పటికైనా ధర్మమే, న్యాయమే గెలుస్తుంది అని చెప్పి ఈ కథని బట్టి మనం తెలుసుకోవచ్చు. ఇటువంటి అనేకమైనటువంటి మరి ఈ చరిత్రలన్నీ కూడా అలాగే దేవాలయాలు కానీ నేను పెట్టడం జరుగుతోంది. మీకు ఈ యొక్క వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, హరి ఓం, స్వస్తి.